ఒక మధ్యాహ్నం ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో ఒక పేద వ్యక్తి గాలిపటాలు అమ్ముతున్నాడు. అతని పేరు సుందర్. అతని కాళ్లకు చెప్పులు లేకుండా చిరిగిపోయిన పాత బట్టలతో రోడ్డుపై నడుస్తున్నాడు. సుందర్ ఎండలో కొన్ని అడుగులు వేయగానే అతని కాళ్ళు ఎండవేడికి మండుతున్నాయి. ఆ బాధను తట్టుకోలేక కొంతసేపు నీడ కోసం ఒక చెట్టు కింద కూర్చున్నాడు. కాసేపు విశ్రాంతి తీసుకున్నాక మళ్లీ గాలిపటాలు అమ్మేందుకు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అలా అతను రోడ్డుపై నడుస్తూ, ఈరోజు కొన్ని గాలిపటాలైనా అమ్మగలిగితే పిల్లలు కడుపు నిండా అన్నం తింటారు. పిల్లలు మంచి భోజనం చేసి ఎన్ని రోజులైంది? దేవుడు కరుణించి ఈరోజు అన్ని గాలిపటాలు అమ్ముడయ్యేలా చూడమని ప్రార్థించాడు. సాయంత్రానికి ఉన్న గాలిపటాలలో సగం మాత్రమే అమ్ముడయ్యాయి. మిగతావి అమ్మటానికి దగ్గరలో ఉన్న పార్కుకి వెళ్ళాడు. ఆ పార్కులో జనాలు పెద్దగా రాలేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు రోడ్లన్నీ తిరిగి అమ్మడంతో కాళ్ళు నొప్పిగా అనిపించాయి. దాంతో దగ్గరలో ఉన్న ఒక బెంచ్పై కూర్చున్నాడు. ఇంతసేపు నడుస్తూ అలసిపోయిన అతనికి అక్కడ కూర్చోవడం ఎంతో సంతృప్తిని ఇచ్చింది. ఇదే సమయంలో సుందర్ ఎదురుగా ఉన్న మరో బెంచ్పై కూర్చున్న వ్యక్తిని చూస్తూ ఆశ్చర్యపోయాడు. ఆ బెంచ్ మీద అతని కంటే తక్కువ వయసున్న ఒక ధనవంతుడు కూర్చుని ఉన్నాడు. ఆ ధనవంతుడు ఖరీదైన చెప్పులు, చక్కని కొత్త బట్టలు, మెడలో మెరుస్తున్న బంగారు గొలుసు ధరించాడు. అతని రూపం, వస్త్రధారణ చూసిన సుందర్ ఆశ్చర్యపోతూ, అమ్మో, ఎంత పెద్ద ధనవంతుడు అనుకుంటూ పెద్ద శ్వాస విడిచాడు. సుందర్ ఆ ధనవంతుని చూస్తూ నిశ్శబ్దంగా దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఓ దేవుడా, నేను నీకేమన్నా తప్పు చేశానా? ఎందుకు నన్ను ఇలా పేదరికంలో ఉంచావు? నా వద్ద వేసుకునేందుకు చెప్పులు కూడా లేవు. కానీ ఎలా అతనికి మంచి జీవితం కలిగింది? ఆ ధనవంతుని చూసి నాకు చాలా అసూయగా ఉంది. అతని జీవితానికి నా జీవితానికి ఎంత వ్యత్యాసం ఉంది అనుకుంటూ సుందర్ బాధతో కన్నీరు పెట్టుకున్నాడు. తన కష్టాన్ని దేవుడికి విన్నవిస్తూ, దేవుడా, నాకు మంచి జీవితం కావాలి, నాకు అతనిలా ధనవంతుడి జీవితం ఇవ్వు అని ప్రార్థించాడు. సుందర్ అలా ప్రార్థన చేయగానే ఒక్కసారిగా అతనికి విచిత్రమైన అనుభూతి కలిగింది. తన శరీరం మరీ ధనవంతుడి శరీరంలోకి వెళ్ళినట్లు అనిపించింది. ఇప్పుడు సుందర్కు ఖరీదైన బట్టలు, కొత్త చెప్పులు, అలాగే మెడలో గొలుసు కూడా మెరుస్తుంది. ఇవన్నీ చూసి సుందర్ ఎంతో ఆనందపడ్డాడు. నాకిప్పుడు అందమైన జీవితం దొరికిందని ఉత్సాహంగా అనుకున్నాడు. తన కొత్త శరీరాన్ని చూస్తూ సంతోషంగా బెంచ్ మీద నుంచి లేచి నడవడానికి ప్రయత్నించాడు. కానీ ఎంత ప్రయత్నించినా అతని కాళ్ళు కదల్లేదు. అదే సమయానికి అతని దగ్గరకు ఒక సంరక్షకుడు వచ్చి అతని గాయపడిన కాళ్లను చూసి తగిన సహాయం చేసేందుకు ప్రయత్నించాడు. సుందర్ అవాక్కై అసలేం జరుగుతుంది అనుకుంటూ ఆలోచించాడు. ఈ కొత్త శరీరం ఆ ధనవంతుడిది, కానీ ఆ ధనవంతుడు పక్షవాతం కారణంగా నడవలేడు. అతని కాళ్ళు పూర్తిగా కదలలేని స్థితిలో ఉన్నాయి. ఇది తెలిసిన సుందర్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇదేనా నిజమైన జీవితం? ఇంత ధనం ఉన్నా ఇలాంటి బాధ కలిగే జీవితం ఎందుకు అని సుందర్ తన మనసులో అనుకున్నాడు. ఇదంతా చూశాక సుందర్కు అసలైన జీవితం విలువ అర్థమైంది. తన పాత పేద జీవితమే ఎంతో గొప్పదని గ్రహించాడు. ఆ సమయంలో తన దగ్గర లేని డబ్బు కన్నా ఉన్న దాంట్లో సంతోషపడడం ముఖ్యమని తెలుసుకున్నాడు. అప్పుడు మళ్ళీ దేవుణ్ణి, ఓ దేవుడా, నా జీవితం నన్ను చూసే వాళ్ళందరికీ చెడ్డగా కనిపించవచ్చు, కానీ ఆ ధనవంతుడి కంటే నా జీవితం చాలా సంతోషంగా ఉంది. నాకు నా పాత జీవితం కావాలి. నా పేద జీవితంలో నాకు స్వేచ్ఛ, నా కాళ్లతో నడిచే సుఖం ఎంతో గొప్పది అని సుందర్ దేవుణ్ణి ప్రార్థించాడు. దేవుడు సుందర్ కోరికను మన్నించి తిరిగి అతని అసలు రూపంలోకి మార్చాడు.
అప్పుడు సుందర్ తన పాత శరీరాన్ని చూసి ఎంతో సంతోషపడ్డాడు. అతను మళ్ళీ గాలిపటాలు అమ్ముకుంటూ తన పేదరికం గురించి బాధపడకుండా తనకు ఉన్న వాటితో సంతోషంగా జీవించాలని నిర్ణయించుకున్నాడు. ఈ కథలోని సారాంశం ఏంటంటే, మనం ఎప్పుడూ ఎదుటివారి luxury జీవితం గురించి ఆశపడతాం, కానీ వారికి కూడా సమస్యలుంటాయి. మనం ఎదుటివారి జీవితం గురించి ఆశపడకుండా దేవుడు ఇచ్చిన జీవితాన్ని ఆనందంగా, సంతోషంగా స్వీకరించడం ముఖ్యం. మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.